తాత పేరు, నా తండ్రి పేరు.
ఆ నీ తాత పేరు, నీ తండ్రి పేరు, నువ్వు ఎట్లా పుట్టినవో, నీ మునిగద్ది తీసుకుపోయి మా గురువారి గుర్తు మీద పెట్టిస్తాను మా చేతి గద్ద.
ఏయ్, చెప్తేనే చెప్పినావు కానీ బహుదండం పెడితే, బహుదండం పెడితే.
ఏ బహుతోటం అంటే ఏంటిరా? బహుతోటం అంటే నాకు వినపడదు, నువ్వు విధముగా నమస్కరించవాలని.
ఏ గిట్రా, ఏ నాది పచ్చ తిన్న నోరు
బహుతోటం కాదు. ఆ ఆ
తాత.
మౌత్ మౌత్
చెప్పు చెప్పు. నీ తాత పేరు, నీ తండ్రి పేరు, నీ ముత్తాత పేరు, నువ్వు ఎట్లా పుట్టినవో, నువ్వు ఎట్లా పెరిగినవో, నీ పూర్వ వృత్తాంతము, ఎన్ని యుగాలో నువ్వు ఏమేమి జన్మించినవో, నువ్వు ఆది కంటే పెద్ద అని చెప్పి పలుకుతున్నావు.
ఏయ్ ఆ ఆ ఏయ్ ఆ
ఆది జాంబవంతుడు భూమి కంటే పెద్ద నువ్వు ఎట్లను చెప్తేనే చెప్పినావు. కానీ ఇక నీ తోలు తీస్తారా నేను? బ్రాహ్మణమురా, మేము పెద్దలమురా, అయ్యగారులమురా, మొద్దుముండ కొడుక, జసముండ కొడుక.
ఏయ్ మేము హర్షం తిన్న నోరు కాబట్టి కొంచెం దొస్త పోతుంది మాకు.
మౌత్ వేరే తీరి
ఏయ్ దొచ్చ దొచ్చ పోతుంది, కొంచెం చదివి పెట్టుకోవాలి మాది.
సదిరి నేనెట్లా పెట్టుకుంటానే?
ఏయ్
సదిరి పెట్టుకోవాలి, మీరే సదిరి పెట్టుకోవాలి. బ్రాహ్మణమురా, మేము పురోహితులము, అయ్యగారులము, పెద్దలను అట్లా అనకూడదురా, తప్పురా.
తెలియదా?
మీరు ఏమిటోళ్ళయ్యా మీరు?
చిన్నగా ఇయ్యాల మైకు.
ఏయ్ మేము చెప్తాం చెప్తాం.
ఆ నీ తాత పేరు.
ఏయ్ మేము ఎట్లా పుట్టినామో ఎట్లా పెరిగినామో తెలియదు కదా.
ఆ ఆ
ఏయ్ చెప్పు మా తల్లిదండ్రులు వినుడి. ఆదిలోనే పుట్టి ఆదిలో పెరిగి.
ఆహా
ఏయ్ వేద వేద బ్రహ్మాదులకు వేదము నిండియు మూలము తెలిపిది కూర్చున్న మునులకప్పుడు.
ఆహా మూలపు జరిపింది కూర్చున్న మునులకప్పుడు.
ఏయ్.